హల్క్ నాయనా, నా చివరి కోరిక ఒక్కటే.
చెప్పండి నాన్న, నేను తప్పకుండా చేస్తాను.
నువ్వు ఇకపై కోపంతో కాదు, ప్రేమతో జీవించాలి.
మీ మాటనే నా జీవితం నాన్న.
నా చివరి కోరిక నెరవేర్చేందుకు నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు హల్క్.
ధన్యవాదాలు నాయనా.
పాపా, నీ కోరిక నా బాధ్యత. నీ కోసం ఏమైనా చేస్తాను. సార్,
ఇది సాధారణ హోటల్ కాదు. ఇంత డబ్బు ఇలా నేలవై చల్లడం సరైంది కాదు.
మేడం, ఈ డబ్బు మా పాప చివరి కోరిక కోసం. ఆయన కల నెరవే. నా చివరి కోరిక నెరవేర్చేందుకు నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు హల్క్. ధన్యవాదాలు నాయనా. పాప, నీ కోరిక నా బాధ్యత. నీ కోసం ఏమైనా చేస్తాను. పాపా, ఈ పని చాలా కష్టంగా ఉంది, కానీ కుటుంబం కోసం ఏదైనా చేస్తాను. నాయన హల్క్. సార్, ఈ రోజు హల్క్ ఎయిర్లైన్స్ ను కొనుగోలు చేస్తున్నాను. హల్క్ గారు, ఇది చాలా పెద్ద ఒప్పందం. నీ విజయం చూసి నాకు గర్వంగా ఉంది. నీ కల ఇప్పుడు నిజమైంది పాప. నాయనా, నువ్వు సాధించిన విజయాన్ని చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. పాప, నీ చివరి కోరిక నెరవేర్చడమే నా లక్ష్యం. ఇప్పుడు నీతో కలిసి ఈ ఎయిర్లైన్స్. నాయనా, నా చివరి కోరిక నువ్వు నెరవేర్చావు. ఈ రోజు నాకు జీవితంలో అత్యంత ఆనందమైన రోజు.
పాపా, నీ ఆనందమే నాకు అసలైన విజయం.
దయచేసి.
అయ్యా, మీరు మాకు సహాయం చేయాలి. మాకు ఇంకా సమయం కావాలి.
చాలు, నేను మీకు షరతులు చెప్పాను. చెల్లించండి లేదా పరిణామాలు ఎదుర్కోండి.